వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో 46 లక్షలతో సీసీ రోడ్లు, తాగునీటి కోసం కొత్త బోర్వెల్ భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పుకొచ్చారు. అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందామని పేర్కొన్నారు. అయితే 10 రోజుల్లో మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావచ్చని, అందరూ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని కోరారు.
మన పరిగి నుంచి షాద్ నగర్కు 4 లైన్ల రోడ్ నడుస్తుంది. పరిగి నుంచి వికారాబాద్కు 4 లైన్ల రోడ్ నడుస్తుంది. అదేవిధంగా మన సైద్పల్లి చిట్యాల ప్రాంతం నుంచి ఒక ఎక్స్ప్రెస్ రోడ్, రేడియల్ రోడ్ 6,000 కోట్ల రూపాయలతోన కేవలం 40 నిమిషాలలోనే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కే విధంగా అధునాతనమైనటువంటి రోడ్ వస్తుంది. ఈ రోడ్డు మన బొమ్మరాజ్పేట మీదకి వెళ్ళి కోస్గి వరకు కూడా పోతుంది. కాబట్టి ఒక పారిశ్రామిక వాడ కూడా బొమ్మరాజ్పేటలో వస్తుంది, మన దగ్గర కాలాపూర్లో వస్తుంది, మన పరిగి మండలం లోపల, మన దోమ మండలంలో కూడా అనంతరెడ్డిపల్లి దగ్గర కూడా ఒక ఇండస్ట్రియల్ ఏరియా వస్తుంది. ఇక్కడ అందరికి కూడా జాబ్స్ వస్తాయి. దాంట్లో మహిళలకు కూడా వస్తాయి. చాలా మంది మహిళలకు కూడా చాలా ఈజీగా వర్క్ చేసే కూడా చాలా ప్రోడక్ట్స్ వస్తున్నాయి. అట్లాంటి ప్రోడక్ట్స్లో మహిళలకు కూడా వర్క్ చేసే అవకాశం వస్తుంది, యువకులకు కూడా వస్తుంది. కాబట్టి చాలామంది నిరుద్యోగ యువకులకు ట్రైనింగ్ ఇవ్వడానికి వివేక్ వెంకట స్వామి గారు తీసుకొచ్చి నస్కల్ దగ్గర 45 కోట్ల రూపాయలతో టాటా వారి సహకారంతో ఒక అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ పెట్టినాం. అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ లోపల రాకంచర్ల ఇండస్ట్రియల్ ఏరియా, అదేవిధంగా నంచర్ల ఇండస్ట్రియల్ ఏరియా, ఈ విధంగా లగచర్ల ఇండస్ట్రియల్ ఏరియా, ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియా లోపల ఇండస్ట్రీకి ఎట్లాంటి ట్రైనింగ్ కావాలో అట్లాంటి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు జాబ్స్ కూడా ఇచ్చి వాళ్ళని బస్సులలో డైలీ వాళ్ళ టీచర్స్ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, పరిగి నుంచి కానీ ఎక్కించుకొని పోయి మళ్ళీ డ్యూటీ చేసుకొని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి దింపే విధంగా దానికి వ్యూహరచన చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ.